కమలం పువ్వు గుర్తుకే, కమలం పువ్వు గుర్తుకే, బీజేపీ జిందాబాద్, జిందాబాద్.
నమస్కారం, నేను మీ ప్రజా గొంతుక రిపోర్టర్ చింతల మధుకృష్ణ. ఈరోజు మనం జనగామ మున్సిపాలిటీలో కౌన్సిలర్గా తొమ్మిదో కౌన్సిలర్గా పోటీ చేస్తున్న శోభనబోయిన అనురాధ శివరాజ్ శివరాజు గారితో ఉన్నాము. అయితే వారి ప్రచారం జోరుగా కొనసాగుతుంది. వారు గల్లీ మన ప్రచారానికి వెళ్ళినప్పుడు ఎలాంటి సమస్యలు ఎదురవుతున్నాయి, వాటి పరిష్కారానికి వారు గెలిస్తే ఎలాంటి మార్గం చూపుతారనే విషయాన్ని వారి మాటలలో అడిగి తెలుసుకుందాం.
గిరిగడ్డ ప్రాంత తొమ్మిదో వార్డు ప్రజలందరికీ నా యొక్క నమస్కారం. నేను మీ శోభనమైన అనురాధ శివరాజ్ యాదవ్, తొమ్మిదో వార్డు అభ్యర్థిగా, బీజేపీ అభ్యర్థిగా మీ ముందుకు వచ్చాను. గతంలో ఈ యొక్క ఇరవై ఆరో వార్డుగా ఉన్నప్పుడు మేము ఈ వార్డు నుండి కౌన్సిలర్గా ఎన్నుకోబడినాము. ఆ రెండు వేల పద్నాలుగు నుండి రెండు వేల పంతొమ్మిది వరకు ఈ యొక్క ప్రాంతంలో దాదాపు ప్రతి ఇంటికి రెండు వందల ముప్పై పెన్షన్స్ పెట్టడం జరిగింది. అదేవిధంగా స్థానికంగా ఎన్నో ఏళ్ళుగా ఉన్నటువంటి సమస్య అయినటువంటి శ్మశాన వాటికను, డ్రైనేజ్ సిస్టమ్ను, వీధి లైట్లను దాదాపు నైంటీ పర్సెంట్ మేము పూర్తి చేయడం జరిగింది. గత ఐదు సంవత్సరాల్లో మేము ఏవైతే పనులు చేసామో అక్కడే అయిపోయి ఉన్నాయి. గత ఐదు సంవత్సరంలో ఈ యొక్క గిర్నిగడ్డ ప్రాంతంలో తొమ్మిదవ వార్డు రూపంలో ఉన్నటువంటి ఈ వార్డులో ఎలాంటి పనులు జరగలేదు. ఈసారి రిజర్వేషన్ రూపంలో తిరిగి జనరల్ లేడీగా వచ్చిన సందర్భంలో భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా గతంలో మున్సిపల్ పోలీసుగా పనిచేసినటువంటి మా యొక్క భార్య శ్రీమతి అనురాధ శివరాజ్ గారు ఈ యొక్క వార్డు నుండి పోటీ చేస్తున్నారు. గతంలో మేము ఏదైతే రెండు వేల పద్నాలుగు నుండి పంతొమ్మిది వరకు మేము చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాలను, మేము చేసినటువంటి సేవను, మేము చేసినటువంటి పనులను గుర్తుంచుకొని, అదేవిధంగా గతంలో మేము కౌన్సిలర్ కాకుండా కూడా రెండు వేల ఇరవై నుండి ఇరవై ఆరు వరకు ఏవైతే మేము ప్రజలకు అందుబాటులో ఉన్నామో ఇవన్నిటినీ మేము మా యొక్క కృషిని ప్రజలకు వివరిస్తూ వారి ముందుకు రావడం జరిగింది. మాకు ఈ యొక్క వార్డు
మీరు ఇప్పుడు ప్రచారంకి వెళ్తే మీకు ఎలాంటి సమస్యలు ఎదురవుతున్నాయి?
మాకు ఈ యొక్క వార్డుపై ప్రజలపై పూర్తి విశ్వాసం ఉంది. వీరు ఏకగ్రీవంగా మమ్మల్ని గెలిపించి కౌన్సిల్లోకి పంపిస్తారని ఆశిస్తూ, అదేవిధంగా వీరికి ఉన్నటువంటి స్థానిక సమస్యలు ముఖ్యంగా గాంధీనగర్ నుండి ఏదైతే డ్రైనేజ్ సిస్టమ్ ఉందో ఈ డ్రైనేజ్ సిస్టమ్ లక్ష్మీబాయి కుంట ద్వారా బయటికి వెళ్ళాలి. గతంలో నేను కౌన్సిలర్గా ఉన్నప్పుడు ఇరవై లక్షల రూపాయలతో డ్రైనేజ్ సిస్టమ్కు మేము డబ్బులు శాంక్షన్ చేయడం జరిగింది. అదేవిధంగా ఓల్డ్ గోదాం నుండి శ్మశాన వాటిక వరకు గతంలో సీసీ రోడ్డు వేయడం జరిగింది. అది పూర్తిగా చెడిపోయినది. ఇది ఫార్టీ ఫీట్ రోడ్లది ముఖ్యమైన రోడ్డు, దాన్ని కూడా తిరిగి ఏర్పాటు చేయడం జరుగుతుంది. అదేవిధంగా శ్మశాన వాటిక నుండి సిక్స్టీ ఫీట్ రోడ్ ఏదైతే గాంధీనగర్ వెళ్తుందో అది గతంలో ఆక్యుపేషన్లో ఉండే, దాన్ని మేము పునరుద్ధరించాం. గత ఐదు సంవత్సరంలో అది ఎక్కడ వేసిన గొంగళి అక్కడే ఉంది. ఆ సిక్స్టీ ఫీట్ రోడ్డును ఊరవతల నుండి గాంధీనగర్ మీదుగా పోచమ్మ గుడికి తరలించినట్టయితే ఈ ఇరవై తొమ్మిదవ వార్డులో ఉన్నటువంటి సమస్యలు, ట్రాఫిక్ సమస్యలు పూర్తిగా తగ్గిపోతాయని ఆశిస్తూ ప్రజల నుండి పూర్తి రెస్పాన్స్ రావడం జరుగుతుంది. గతంలో మేము చేసినటువంటి పనులు ఏవైతే ఉన్నాయో వాటిని వారు పూర్తిగా స్వీకరించారు. మేము మళ్ళా తిరిగి ఎన్నుకోబడితే వారికి అనేక కార్యక్రమాల్లో అందుబాటులో ఎల్లవేళలా ఉంటామని, వారి యొక్క ప్రజల యొక్క విశ్వాసాన్ని మేము చూరగొంటామని తెలియజేస్తూ వారికి హృదయపూర్వక ధన్యవాదాలు.
అంటారు మధ్యలో ఏమన్నా. నా పేరు శోభనబోయిన అనురాధ శివరాజు. నేను బీజేపీ పార్టీ నుంచి పోటీ చేస్తున్నాను తొమ్మిదో వార్డు కౌన్సిలర్గా. గతంలో రెండు వేల పద్నాలుగులో ఇరవై ఆరో వార్డు ఉండే. అప్పుడు మేము కౌన్సిలర్గా మా మంచితనంతో ప్రజలు గుర్తించి మమ్మల్ని ఎన్నుకున్నారు. నేను ఇప్పటి వరకు మధ్యలో ఆరేళ్ళు కౌన్సిలర్ లేకుండా నేను ప్రజలలోనే ఉన్నాను. వాళ్ళు మళ్ళీ నన్ను ఎక్కువ మెజార్టీతో గెలిపిస్తారని నమ్మకంతో వాళ్ళ ముందున్నాను. నేను ఒక కౌన్సిలర్ అనుకుంటలేను, వాళ్ళ ఇంటికి ఒక బిడ్డగా అనుకుంటున్నాను. వాళ్ళు కూడా పన్నెండేళ్ళ నుంచి చూస్తున్నారు. ఇప్పుడు నా ఏజ్ ఫార్టీ ఇయర్స్ ఉంటుంది. ఇప్పుడు అమ్మ వాళ్ళ అనుభవం కూడా నా ఏజ్ ఉండదు. అయినా కానీ వాళ్ళు ఇంత ముందుకున్న కౌన్సిలర్లతో పోల్చుకుంటే మేము చేస్తున్నామా చేస్తలేమని వాళ్ళే గుర్తిస్తారు. మా వార్డు ఇప్పుడు ఎలక్షన్ల కోసము రిజర్వేషన్లు వచ్చినాయి, మా పార్టీ వాళ్ళు పంపించిర్రు అని వచ్చి వాళ్ళు ఏవో మోసాలు వేయడానికి ప్రయత్నిస్తారు. కానీ ఇక్కడ ఉన్నది శివరాజు అనురాధ అని వాళ్ళు మర్చిపోతురు. మేము ఇవాళ ప్రజలను మోసం చేయడానికి ఏమో కబ్జాలు వేయడానికి అవి వీటికి వీటికి రాలేదు. ఎందుకంటే వాళ్ళకు మా మేము అండగా ఉంటే ఇంకొకరు ఎవరన్నా రావాలంటే ప్రజలకు సేవ చేసే వాళ్ళైతేనే తొమ్మిదో వాటిలో గెలుస్తాము అనే వాళ్ళు గుర్తు పెట్టుకోవాలని నేను నా ప్రజల నుంచి సందేశాన్ని ఇస్తున్నాను.
మీకు సమస్యలు ఎలాంటి సమస్యలు ఎదురవుతున్నాయి మీరు ప్రచారానికి వెళ్ళినప్పుడు?
మేము నిత్యావసరాలు రెగ్యులర్గా మోరీలు ఊరు ఊడిపియడము, సీసీ రోడ్లు ఊడు ఊడిపియడము, మోరీలు తీపియడము, వాళ్ళకి ఏమైనా పెన్షన్స్ ప్రాబ్లమ్స్ ఉంటే అవన్నీ చేసినాము. కానీ గతంలో కౌన్సిలరు వాళ్ళకి అందుబాటులో లేకపోవడం వల్ల మళ్ళీ మాకు అనురాధక్క శివరాధ అని ఉన్నారని వచ్చిర్రు, చేసినాము. ఇప్పుడు ఉన్న ప్రాబ్లం ఏంటంటే గాంధీనగర్కి మేము కౌన్సిలర్ ఉన్నప్పుడు రోడ్డు శాంక్షన్ అయింది, అది అట్లనే ఆగిపోయింది. ఇప్పుడు అది గాంధీనగర్ నుంచి సీసీ రోడ్డు వేపియడము, కొద్దిగా శ్మశాన వాటిక మంచిగా వేయించేది ఉంది,
ఇవన్నీ మార్పులు మీరు గెలిస్తే
చేస్తాము. కొద్దిగా వాటర్ కూడా డ్యామ్ వాటర్ మంచిగా రావట్లేదు. కొద్దిగా కౌన్సిలర్ ఉంటే అవి వేరే ఉంటాయి, లేనప్పుడు అంటే పురపాలక సంఘంలో వేసేటివి కొద్దిగా పదవులు ఉంటేనే ఇంపార్టెంట్ ఇస్తారు. అయినా కానీ మా మంచితనం చూసి వాళ్ళు కొద్దిగా మాకు సహాయం చేసేది. ఇప్పుడు కొద్దిగా వాటర్ కూడా నీట్గా వేయడం చూ చూడాలి.
లాస్ట్ గుర్తు చెప్పి
మళ్ళీ బీజేపీ పువ్వు గుర్తుకు ఓటేయాలని నా ప్రజలను నేను కోరుకుంటున్నాను. వాళ్ళందరికీ వాళ్ళందరూ నా అందు ఉన్నారనే నేను ధైర్యం చేసి వచ్చిన. ఇప్పుడు మాత్రం ఎలక్షన్స్కి వచ్చి మోసం పో మోసం చేస్తారు. కానీ మీ.